Hi friends, welcome to UFJ coaching centre. ఎవరైతే లైవ్ చూస్తున్నారో, లైవ్ చూసే ప్రతి ఒక్కరు కూడా SSC GD constable సంబంధించినటువంటి న్యూ బ్యాచ్ అనేది మన యొక్క NALGONDAలోని UFJ coaching సెంటర్లో ఉండడం జరుగుతుంది. మీకు SSC GD సంబంధించినటువంటి ప్రతిరోజు కూడా ground classes, exams, study hours ఇలా ప్రతిదీ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో ఫుల్గా డీటెయిల్గా ఏదైనా ఒక టాపిక్ అయిపోతే దాని మీ గురించి మీకైతే ఒక అవగాహన కోసం పూర్తిగా మన డైలీ టెస్టులు పెడతాము. అండ్ మొత్తంగా కూడా గ్రాండ్ టెస్ట్ కూడా అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. ఫ్యాకల్టీ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉండడం జరుగుతుంది. మీకు SSC GD అని అంటే SSC GD పరంగానే మీకైతే ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. హార్డ్ వర్క్ చేస్తే ఈజీగా గెట్ ఇన్ కావచ్చు అన్నట్టు. మీరు ఎక్కడెక్కడో ఉండి మీరు దీని రిలేటెడ్ ఎక్కడెక్కడో జాయిన్ అయిపోయి తర్వాత మీరు బాధపడే కంటే only special SSC GD batch run చేస్తున్నటువంటి మనకి UFJ coaching సెంటర్లో మీరు జాయిన్ అయిన తర్వాత మంచి రిజల్ట్ అయితే తెచ్చుకోవచ్చు. మీరు 100% మీరు మంచి స్కోర్ తోటి జాబ్ అయితే గెటిన్ అవుతారు. జాబ్ రావడమే ఇంపార్టెంట్ కాదు, ఫస్ట్ అందులో బెస్ట్ పోస్ట్ కూడా రావడం ఇంపార్టెంటే కాబట్టి ఆ పోస్ట్ని ఈజీగా గెటిన్ అవ్వచ్చు అన్నట్టు. అండ్ మీకు ఫస్ట్ SSCGD సంబంధించినటువంటిది 10th pass అయితే సరిపోతుంది మీకు. సో ఆ 18 నుంచి మనకి 23 ఇయర్స్ వరకు ఉంటుంది. SC ST అయితే 5 ఇయర్స్ అండ్ OBC అయితే ఉంటుంది. అండ్ ఫస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ విధంగా ఉండడం జరుగుతుంది. సో ఈజీగా జాబ్ సాధించడానికి మంచి ఛాన్సెస్ ఉంటాయి. ఈ రోజులలో కష్టమైపోతుంది ఎగ్జామినేషన్ పాస్ కావడమే. అది మనం ఈజీగా సులభంగా చేసే విధంగా మనకు షెడ్యూల్ అనేది ప్రాపర్గా చేసి మీకైతే ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తూ మనం మంచి స్కోర్ అయితే తెచ్చుకుంటాం అన్నట్టు. ఈవెన్ ఇప్పుడు కూడా మీకైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నాం అన్నట్టు. ఎలా ఉంది ఏంటని కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు అన్నట్టు మీరు ఎగ్జామ్ కూడా.
సో చూసారు కదా, సో రెగ్యులర్గా మనకి ఎగ్జామ్స్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మీరు SSC GD job సాధించాలనుకుంటే NALGONDAలో UFJ coaching సెంటర్కి రండి. 7674924416 నెంబర్కి కాల్ చేసి మీరైతే ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. నోటిఫికేషన్ రావడానికి మనకి టైం పడుతుందని చెప్పేసి మీరైతే నెగ్లెక్ట్ చేయొద్దు. నోటిఫికేషన్ వచ్చాక చదివే వాడికి ఉద్యోగం వస్తుందని గ్యారంటీ చెప్పలేను. ముందు నుంచి మీ యొక్క ప్రిపరేషన్ అనేది, సబ్జెక్ట్ అనేది మనం నేర్చుకుంటే ప్రిపరేషన్లో భాగంగా గెటింగ్ అవ్వడానికి ఛాన్స్ అవుతుంది. న్యూ బ్యాచ్ డేట్ అనేది నేను తొందరలో అనౌన్స్ చేస్తాను. మీరు ఎక్కడికి వెళ్ళకుండా మీరు ఇక్కడికే రండి అని చెప్తాను గ్యారంటీ, ఎందుకంటే అంత ఎఫర్ట్స్ పెట్టి ఇస్తున్నటువంటి బ్యాచ్ అన్నట్టు ఇది. సో అన్ని విధాలా మీకైతే ఫెసిలిటీస్ అయితే ఉంటాయి అన్నట్టు అదొకసారి గమనించండి. ఫీజు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది అన్నట్టు. కోచింగ్కి 15,000 ఉండడం జరుగుతుంది. హాస్టల్కి ప్రతి నెల 4,000 అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. కోచింగ్ మొత్తానికి 15,000 అప్ టు ఎగ్జామినేషన్ వరకు ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించండి. సో అదన్నట్టు హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఇది ఫీజు అనేది అందులో మళ్ళీ చేంజెస్ ఏమి ఉండదు, అది ఫైనల్ అన్నట్టు, అది ఫిక్స్ అయిపోతే ఇక్కడికి రండి. జాయినింగ్ అప్పుడే పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. పైన మీకు హాస్టల్, కింద క్లాసెస్, పక్కన గ్రౌండ్ అన్నీ ఒకే విధంగా ఉంటాయి అన్నట్టు. న్యూ బ్యాచ్కి న్యూ బ్రాంచ్ అయితే ఉంటుంది అన్నట్టు, అది కూడా NALGONDAలోనే. అది తొందరలో మీకైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. ఏమైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you friends, thank you for watching. All the best and Jai Hind.